పార్ట్ టూ కంటిన్యూ మామ, అదిరిపోయింది వీడియో చూసేయండి.
పుష్ప
Kuwaitpushpa మా అమ్మ ఈ జనాభా చూస్తుంటే అర్థం కాలేదా ఎవరు వచ్చుంటారు? ఎవరో కాదు మామ, రాక్ స్టార్ డిఎస్పి. వాడమ్మ జీవితం స్టేడియం మొత్తం ర్యాంపు ర్యాంపు చేశాడు మామ. ఈ గ్యాప్ లోనే మన సాంగ్ అయితే వచ్చేసింది. ఏదో ఒక సాంగ్ అయితేనే నాకు నరాలు బిగుతాయి, ఇంకా అన్న పాట వస్తే ఊరికే ఉంటానా? శ్రీవల్లి స్టెప్ వేసేసిందా? అయ్యా అయ్యా ర్యాంపు ర్యాంపు చేసినామయ్యా. కువైట్ లో కాబట్టి ఇలా జరిగిపోయింది, కానీ ఇండియాలో అయితే గుడ్డలు చించుకొని ఎగిరింటా. ఇంతటితో కార్యక్రమాన్ని ముగించుకొని బయటకైతే వచ్చేసుండా.
ఇంకా పోతా పోతా అన్నతో ఫోటో దిగేస్తే
ఒరే ఒరే అన్నే నాతో ఫోటో దిగినట్టున్నది. ఫోటో ఎట్టా ఉండదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికి ఆ వీడియో ఎట్టా ఉండదు నచ్చింటో లైక్ వేసుకోండి. ఆ లైక్ ఏదో కొట్టేసి ఆ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి బా. నువ్వు ఇంకా మర్చిపోయినా, అదేందో బెల్ ఉంటుంది అంటే దాన్ని పారు కొట్టకూడదా? సరే మరి ఉండేదా? ఉంటాపా.